విద్యార్థులు విద్యతో పాటు పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ విధిగా చెట్లు నాటేందుకు కృషి చేయాలి అని తిరుపతి జిల్లా రవాణా శాఖ అధికారి ఆదినారాయణ సూచించారు. మంగళం నారాయణ స్కూల్ ఆధ్వర్యంలో జిల్లా రవాణా శాఖ కార్యాలయం ప్రాంగణంలో చేపట్టిన చెట్లు నాటే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తిరుపతి రూరల్ మండలం మంగళం నారాయణ స్కూల్ విద్యార్థుల ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని శనివారం జరిగింది. ఈ కార్యక్రమానికి తిరుపతి జిల్లా రవాణా శాఖ అధికారి ఆదినారాయణ, పాఠశాల ప్రిన్సిపల్ హంసవేణి ముఖ్య అతిథులుగా హాజరై చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా భూపాల్ హౌసింగ్ కాలనీలోని నారాయణ స్కూల్లో విద్యార్థులకు చెట్లు పెంపకంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి విద్యార్థులు మొక్కలు తీసుకుని ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకుని ఆర్డీఓ కార్యాలయం ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం సమాజంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విధిగా చెట్లు నాటేందుకు కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా విద్యార్థులు విద్యతో పాటు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం అలవర్చుకోవాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ రహదారులపై ట్రాఫిక్ నిబంధనలు కూడా తప్పక పాటించాలని సూచించారు. గాలి, నీరు, భూమి కలుషితం కాకుండా ఉన్నప్పుడే మనిషి జీవితకాలం ఎలాంటి అనారోగ్య సమస్యల బారిన పడకుండా సంతోషంగా బ్రతకడానికి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. గాలి, నీరు, భూమి కలుషితం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలియజేశారు.
Open your eyes and smile.
Trees, reduce waste and conserve resources. Natural world and our commitment to protect it. We are thrilled to see many students, teachers and guests joining us to make a positive impact on our environment. Through this event, we aim to inspire awareness, spark action and foster a sense of responsibility.
Narayana school వాళ్ళు నన్ను పిలిచారు ఈ గుడ్ అకేషన్కి. మీ ఆరోగ్యం బ్యాలెన్స్గా ఉన్నప్పుడు మీరు తక్కువ టైంలో, అదేవిధంగా మీ పేరెంట్స్కి వాళ్ళందరికీ కూడా చెప్పండి, మొక్కలు మీ
I plant a tree. Will you all keep it up? Yes, ma'am. Regulations. Unless we complete 18 years.
Sir, మీరు కూడా ఉండండి సార్. సార్, సార్, ఏమో సార్.
సార్ ఇక్కడ చూడాలి సార్ ఇక్కడ.
జూలై 2024 తారీఖున మన నారాయణ స్కూల్ వాళ్ళ ఆహ్వానం మేరకు ఈ ప్రకృతిని కాపాడటానికి ప్రోగ్రామ్ పిల్లల చేత చేయించారు, బాగా చేశారు. అందులో నన్ను పార్టిసిపేట్ చేయడానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. ఆ సందర్భంగా వచ్చాను. నా పేరు Adinarayana, Tirupati district transport officer. తర్వాత వీళ్ళు వచ్చి మా గ్రౌండ్లో 2 మొక్కలు నాటి వెళ్తారు మా ఆఫీస్లో. ఇది ఈ మీడియా వచ్చిన మీడియా వారికి, ప్రెస్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను ఆహ్వానించినందుకు స్కూల్ యాజమాన్యం వారికి, ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Actually, this is a program what we call as Nurture the Nature. The importance of it is we wanted to plant many trees across our Andhra Pradesh and country. First of all, we wanted to make our earth very fertile in oxygen. Instead of that, there are many people coming forward and saying that they wanted to go and plant in Mars. No, I want Earth to be completely, the bios, I want the, I mean 100% biosphere across.